అమరావతిలో కూటమి ప్రభుత్వం మీద స్వరం మారుతుందండి, వ్యతిరేకత మొదలైతా ఉంది. కారణం జేఏసీ నాయకులు చెప్పేది ఏంటంటే, సిఆర్డిఏ అధికారులు భూములు ఇచ్చిన రైతులకు విలువ వేయడం లేదు ఒకటి, రైతులు ఇచ్చినటువంటి పద్నాలుగు సమస్యల్లో ఒకే ఒక సమస్య పరిష్కారం చేశారని చెప్పేసి రెండు, ఇంకా పనులు కూడా నత్తనడకన జరుగుతున్నాయని చెప్పేసి మూడు. మెయిన్ ఇవి. వాళ్ళు పద్నాలుగు డిమాండ్లు పెడితే ఒకటే వాటి పరిష్కారం అని చెప్తున్నారండి. ఈ పరిష్కారాల సమస్య కోసం గుంటూరు అమరావతి రాజధాని జేఏసీ సమావేశం జరిగింది. రాజధానికి భూములు ఇచ్చిన రైతులు సమస్యలపై కీలకంగా చర్చించారు. వచ్చి ఏడాదిన్నర సంవత్సరమైనా సమస్యలు పరిష్కారం కాలేదని చెప్పేసి వాపోతా ఉన్నారు. ఇక మనం పూర్తి విషయాలు తెలుసుకోవాలంటే, గుంటూరు అమరావతి రాజధాని జేఏసీ సమావేశం అయితే జరిగింది. రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల సమస్యలపై సమావేశంలో ప్రధానంగా చర్చించినట్లు సమాచారం. ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు తీసుకెళ్లాలని జేఏసీ నిర్ణయించింది. ఈ సందర్భంగా అమరావతి జేఏసీ నేత జమ్ముల శ్యామ్ కిషోర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర దాటినా రాజధాని రైతుల సమస్యలు పరిష్కారం కాలేదు. వైసీపీ విధ్వంసకర పాలనకు వ్యతిరేకంగా రైతులు పోరాడి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చాక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదవ తేదీ మంత్రి నారాయణను కలిసి సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. అయినా సమస్యలు పరిష్కరించలేదు. మళ్ళీ మమ్మల్ని కలవలేదు నారాయణ గారు ఇంతవరకు. అమరావతి జేఏసీ నేత ఈ విషయం నేరుగా చెప్పారండి. అలాగే సీఎం చంద్రబాబు రాజధాని అంశాలపై సానుకూలంగా ఉన్నా కలవడానికి కుదరడం లేదని జేఏసీ నేత జమ్ముల శ్యామ్ కిషోర్ తెలిపారు. సిఆర్డీ అధికారులు మమ్మల్ని కలవడానికి, సమస్యలు చెప్పడానికి అవకాశం ఇవ్వడం లేదని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. సన్నా చిన్నకారు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, రాజధాని అభివృద్ధి ఎంత ముఖ్యమో రైతుల సమస్యలు పరిష్కరించడం అంతే ముఖ్యమని అన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే ఈ నవంబర్ చివరిలో మూడోసారి సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో భవిష్యత్తు కార్యాచరణ ఖరారు చేస్తామని హెచ్చరించారండి. మరి చూద్దాం, ప్రభుత్వం వీళ్ళ హెచ్చరికలు ఖాతరు చేసి అమరావతి రైతుల పరి యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేస్తారో లేదో. మొత్తానికి ఏదేమైనా కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉన్నప్పటికీ ఆ అమరావతి రైతుల సమస్యలు పరిష్కారం కాకపోవడం అనేది దారుణం అండి. ఈ విషయంలో అయితే నేను కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయలేను. మరి ఈ విషయంలో అమరావతి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.